ఇక్కడ కొద్దిగా ముంగలు తీసి అక్కడ అట్లా సైడ్కు, అక్కడ సైడ్ కొట్టుకో. అట్లా బాడీ కొద్దిగా అనిపించాలి. ఏం చెప్తున్నారన్న? నువ్వే చెప్పు.
ఒకటి పది.
ఒకటి పది, ఏక్ లాక్ దస్ హజార్, వన్ లాక్ టెన్ థౌసండ్. ఎవరు? ఓటీపీ జహీరాబాద్ పక్కకి, జహీరాబాద్ మండల్ వస్తుంది, Sangareddy district, Telangana. Number
Eight double zero eight four double eight four seven eight.
eight double zero eight four double eight four seven eight. పని మళ్ళీ అన్నిటికీ గ్యారంటీ. పైసలు గిడంగా ఆగుతారనమాట. పొడిసుడు గిట్ట ఆడపిల్లలు మేపు పెడుతున్నది. పొడిసుడుకు మళ్ళీ అన్నిటికీ గ్యారంటీ. ఆయన నర్సనని చూస్తే కుణం పడతారు కదా, ఇంకో ఇతరకైనా చూస్తే అవతల మంచిగా కనిపిస్తారు. అవతల ఇంటికి నర్సనని అయితే కుణం పడతారు కదా, బాగానే ఉంది. అట్లా దగ్గరికి అట్లనే కొంచెం ఇక్కడ సైడ్, అట్లనే సైడ్గా దాని పక్కకు నిలబడు. ఇక్కడ ఆడనే ఒక మనిషి చూడు, మనిషి ఎటున్నది. అమ్మ తలకాయ అయితే ఇంకా అటున్నది అనుకోతుంది. అమ్మ నీ ఇక్కడ ముంగలరా, నువ్వు కొద్దిగా ముంగలరా నువ్వే. ఆమె నన్ను మనిషిని అయితే కుణం పడతారు కదా, ఎప్పటికీ కంకోలు అక్కడ నేలకలు ఇక్కడ జహీరాబాదు ఎప్పటికీ ఆ రౌండ్లు వేస్తూనే ఉంటాడు ఖాళీగా ఉన్నప్పుడు. నేను కొందాం అనుకుంటే చెప్పండి, ఉట్టిగా టైంపాస్కి మాత్రం ఫోన్లు చేయకండి. సరే మరి తిన్నావా లేదా?
ఏం తిన్నా నువ్వే.
తీసుకోవాలి ఇట్లా ఇట్లా రోడ్ మీద నడిపి అట్లనే మా హే హే. ఇంకా సగమైంది, ఇంకా బాగుండే. నేను తెచ్చినప్పుడు చూసినట్టు కదా అన్న, కొద్దిగా కాళ్ళు ఇదేంది అట్లా అన్నట్లు.
చిన్నగా పెద్ద దానికి వెయ్యి వాడికి కూడా కట్టించారు
పోనీ ఇడిచిపెట్టి పోతుంది అది.
వాళ్ళు ఎత్తు ఎందుకు రూపాయలు కట్టే.
ఏం చెప్తుండు?
తొంభై
తొంభై వేలు. నంబర్ చెప్పినది number nine seven zero four six two seven zero four three.
number nine seven zero four six two seven zero four three.
ముఖం ఇక్కడ చూపెట్టు. చిన్న హైదరాబాద్, పెద్ద హైదరాబాద్?
చిన్న
చిన్న హైదరాబాద్, జహీరాబాద్ పక్కకి, జహీరాబాద్ మండల్, సంగారెడ్డి డిస్టిక్, తెలంగాణ. సరే మరి రేట్ ఫిక్సింగ్ కాదు, మాట్లాడుకుంటే తక్కువ వేస్తాడు. పనికి మళ్ళీ ఇంటికి గ్యారంటీ. చెరుకు బండి గిటంగా నడిచిందంట. సరే మరి అట్లనే ఈ బుడ్డ గిడంగా ఇస్తా అంటుండు. ఎంత చెప్తే రేటు?
అది అరవై ఐదు.
అరవై ఐదు పాయింట్ సెట్ సిక్స్టీ ఫైవ్. పండ్లు వేసిందా?
వేయలేదు.
ఏ లేదు. ఎంత ఉంటుంది ఏజ్?
అది రెండు సంవత్సరాలు ఉంటుంది.
రెండు సంవత్సరాలు ఉంటుందంట. పండ్లు వేయలేదు ఇంకా. ఏమన్నా బండి కట్టినా అరక నడుస్తుందా?
అన్నీ కట్టినాం. అరకన్ వాళ్ళే
ఖాళీ తింపినారు.
ఖాళీ బండి ఏం మేత గీత.
ఖాళీ బండి మేత గీత తెచ్చినారు బండిలో అయితే. హెడ్లెంబడి అయితే కాని పెట్టినారు అనుకో మీది ఇక.
అరక గిడంగా పత్తిలో నడిచింది అనుకుంటా చిన్న.
నడవలే నడవలే.
నడవలేదా? సరే సరే.
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్లా కింద కామెంట్.